పటాన్చెరు ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి సోదరుణ్ణి ప్రస్తుతం పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. తెల్లవారుజామున అదుపులోకి తీసుకున్నారు. మైనింగ్ శాఖ ఫిర్యాదుతో మధుసూదన్ రెడ్డిపై ఇల్లీగల్ మైనింగ్ చీటింగ్ సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు పోలీసులు. సంగారెడ్డి కోర్టుకు మధుసూదన్ రెడ్డిని తరలిస్తుండగా ఎమ్మెల్యే అనుచరులు అడ్డుకున్నారు. దీంతో పటాన్చెరు పిఎస్ ముందు ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడ్డాయి. పటాన్చెరులో గొడవకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ శివతేజ అందిస్తారు.
పటాన్ చెరు పోలీస్ స్టేషన్ వద్ద ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. ఒకసారి విజువల్స్ చూడొచ్చు. ఎమ్మెల్యే తమ్ముడు ఏదైతే మధుసూదన్ రెడ్డిని అరెస్ట్ చేశారో, అరెస్ట్ చేసినప్పటికీ కూడాను పెద్ద ఎత్తున బీఆర్ఎస్ కార్యకర్తలంతా పోలీస్ స్టేషన్ చేరుకోవడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ వెహికల్స్ ను ఆపుతున్న పరిస్థితి. ఇప్పుడే అరెస్ట్ చేసి అక్కడి సంగారెడ్డికి మధుసూదన్ రెడ్డిని తరలించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే బీఆర్ఎస్ కార్యకర్తలంతా కూడా ఆ వెహికల్ని అడ్డుకునే ప్రయత్నం చేశారు. కానీ పోలీసులు అతన్ని తీసుకెళ్లిన నేపథ్యంలో పెద్ద ఎత్తున కార్యకర్తలంతా చేరుకున్న విజువల్స్ మనం చూస్తున్నాం. పోలీసులు వారిని సంధాయించినప్పుడు కూడాను ఎవరు కూడా వినడం లేదని చెప్పాలి. మధుసూదన్ రెడ్డిని అరెస్టును ఖండిస్తున్నామంటూ ఏదైతే అధికార పార్టీకి సంబంధించిన నేతలు ఈ విధంగా పాల్పడుతున్నారంటూ వారంతా కూడా వాళ్ళంతా కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి. ఖచ్చితంగా మధుసూదన్ రెడ్డి తప్పు చేయలేదు, అతను విడుదల చేయాలంటూ కూడా పెద్ద ఎత్తున రోడ్ల మీదకి వచ్చి ధర్నా చేస్తున్న పరిస్థితి విజువల్స్ లో చూస్తున్నాం. వీరంతా కూడా బీఆర్ఎస్ కార్యకర్తలే. అతని వెహికల్ వెంబడే సంగారెడ్డికి తరలిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. చాలా మంది చాలా మంది బీఆర్ఎస్ కార్యకర్తలంతా కూడా రావడం జరిగింది. ఏం చెప్తారు మధుసూదన్ రెడ్డి?
పోలీసులు పోలీసులు పోలీసులు
ఏం జరిగింది అసలు? ఏం జరిగింది?
అక్రమంగా తెల్లవారుజామున తెల్లవారుజామున పోలీసు వాళ్ళు గూడెం మధుసూదన్ రెడ్డి గారు అరెస్ట్ చేసిర్రు. ఇది అక్రమము, అన్యాయము. కాంగ్రెస్ ప్రభుత్వం కక్ష సాధింపు చర్యగా చేస్తా ఉంది. మరి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే మరి గూడెం మహిపాల్ రెడ్డి గారి బ్రదరు అయినా కానీ ఇగో పోలీసు వాళ్ళు ఏ రకంగా పోలీసు వాళ్ళు కావాలని కాంగ్రెస్ ప్రభుత్వము రెచ్చగొట్టి తెల్లవారుజామున మూడు గంటల నుంచి మూడు గంటల నుంచి లొల్లి చేసి ఇదంతా మమ్మల్ని అరాచకంగా చేస్తా ఉన్నారు. కనుక మేము పోలీసు చర్యను ఖండిస్తా ఉన్నాము.
మొత్తంగా ఇది మధుసూదన్ రెడ్డి అరెస్టు అరాచకం అంటూ కూడా బీఆర్ఎస్ నేతలంతా కూడా రోడ్లపైకి వచ్చిన పరిస్థితి. పోలీస్ స్టేషన్ ముందు పెద్ద ఎత్తున ధర్నా నిర్వహిస్తారు. ప్రస్తుతానికైతే మధుసూదన్ రెడ్డిని సంగారెడ్డికి కోర్టుకు తరలించడం జరిగింది. ఈ నేపథ్యంలో వీరంతా కూడా ఇక్కడికి వచ్చి వీరంతా కూడా అరెస్టును ఖండిస్తున్నామంటూ కూడా చెప్తున్న పరిస్థితి. ఉదయం మూడు గంటల ప్రాంతంలో అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏందంటూ కూడా ప్రశ్న పరిస్థితి. సో మొత్తంగా పటాన్చెరు పోలీస్ స్టేషన్ ప్రాంతంలో మాత్రం కొంత ఉద్రిక్త పరిస్థితి అయితే నెలకొందని చెప్పాలి. Vote studio.
Right, Santosh granite mining పేరుతో క్రషర్ కంపెనీలు నిర్వహిస్తున్నారు మధుసూదన్ రెడ్డి. నాలుగు ఎకరాల ప్రభుత్వ భూమిని లీజుకు తీసుకుని మరో నాలుగు ఎకరాల్లో అక్రమంగా క్రషింగ్ నిర్వహిస్తున్నట్లు ఆరోపణలున్నాయి. పరిమితికి మించి గుట్టల్ని తవ్వేస్తున్నారని నివేదిక ఇచ్చారు మైనింగ్ శాఖ అధికారులు. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు మైనింగ్ శాఖ నిబంధనలను పాటించకపోవడంతో క్రషర్లను ప్రస్తుతం సీజ్ చేశారు.
హాస్పిటల్ తీసుకో సార్.